ఓం నమో వెంకటేశాయ. అనన్యా చింతయంతో మాం ఏజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నట్టు.
కొన్నేళ్ల క్రితం మన దేశంలో, ఉత్తర భారతదేశంలో ఒక ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు. పెద్ద డాక్టర్.
భగవద్గీతలో
శ్రీకృష్ణుడు మనిషిని ఎలా జీవించమని చెప్పాడో ఖచ్చితంగా అలానే జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజుకు తన భార్య, కూతురు, తనకు ఎంత డబ్బు అవసరం అవుతుందో అంతే సంపాదించేవాడు. నన్ను నమ్మి అహంకారం వదిలి నాకు శరణాగతి చేసుకున్న వారి బాగోగులు నేనే చూసుకుంటాను. అనన్యా చింతయంతో మాం యోగక్షేమం వహామ్యహం. ఇదైతే భగవద్గీత 9వ అధ్యాయం 22వ శ్లోకంలో ఉన్నట్టుగా దానికి సరితూగే ఉదాహరణ ఈ కథ. ఉదాహరణకు రోజుకు 80 రూపాయలు కావాలి. 8 మంది పేషెంట్లు వచ్చారు. 80 రూపాయలు వచ్చింది అంతే. 9వ పేషెంట్ దగ్గర డబ్బు తీసుకోడు, ఉచితం. ఎప్పుడు దైవ చింతనలో ఉండేవాడు. ప్రతి ఉదయం ఆయన భార్య ఆయనకు ఒక కాగితం మీద ఇంటికి ఏమి కావాలో వ్రాసి ఇస్తుంది. దాన్ని తీసుకుని ఆసుపత్రికి వెళ్తాడు. ఆ వస్తువులకు ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అంత డబ్బు ఫీజు రూపంలో రాగానే ఇక ఫీజు తీసుకోడు. రేపు ఎలా అనే ఆలోచన లేదు. ఈరోజు ఇచ్చిన పరమాత్మ రేపు పిసినారి అవుతాడా? వాసుదేవమితి సర్వం అని మనసులో తలుచుకుంటాడు. ఒకరోజు ఆసుపత్రి ముందు ఒక కారు వచ్చి ఆగింది. అందులోంచి ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరికి వచ్చి, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. క్షమించాలి, లేదు అన్నాడు డాక్టర్. అప్పుడు ఆయన ఇలా చెప్పాడు, 15 ఏళ్ల క్రితం ఒక రాత్రి ఈ ఊరి గుండా వెళుతున్న నేను ఇక్కడ కారు ఆగిపోతే కాసేపు ఆగాను. నా డ్రైవర్ కారు రిపేర్ చేస్తున్నాడు. అప్పుడు మీరు వచ్చి లోపలికి రండి అన్నారు. గదిలోకి వచ్చి కూర్చున్న నన్ను చూసి, మీరు ఏదో దిగులు పడుతున్నారు, ఆరోగ్యం సరిగా లేదా అన్నారు. అప్పుడు మీ టేబుల్ దగ్గర సుమారుగా 6 ఏళ్ల ఉండే ఒక చిన్న పాప మిమ్మల్ని, నాన్న ఇక ఇంటికి వెళదాం రండి అని పిలిచింది. కాసేపు ఆగమ్మా, కారు వెళ్ళాక మనం ఇంటికి వెళదాం అన్నారు. ఆ చక్కటి పాపను చూస్తూ ఇలా అన్నాను, నేను ఇంగ్లాండ్లో ఉంటాను, మాకు సంతానం లేదు. మా ఇంట్లో ఆడపాప ఉండాలని మాకు ఎంతో కోరిక, కానీ తీరలేదు. ఇప్పుడు ఈ పాపను చూస్తే నా బాధ గుర్తొచ్చింది అన్నాను. మీరు 2 పొట్లాల ఔషధం తయారు చేసి మీరు మీ భార్య దీన్ని 60 రోజుల పాటు ఒక్కో గుళిక చొప్పున తీసుకోండి అన్నారు. నేను వీటికి డబ్బు ఎంత చెల్లించాలి అని అడుగుతుంటే అప్పుడు మరో పేషెంట్ వచ్చి తన జబ్బు చెప్పి మీ దగ్గర మందు తీసుకుని వెళ్ళిపోతూ నా దగ్గరికి వచ్చి, ఈరోజు కుటుంబం గడవడానికి ఎంత అవసరమో ఆ డబ్బు అందాక వారు ఇక డబ్బు తీసుకోరు అని అంటూ వెళ్ళిపోయాడు. కారు రిపేర్ అయింది. నేను మీకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాను. ఢిల్లీ వెళ్ళి అక్కడి నుండి ఇంగ్లాండ్ వెళ్ళాం. ఇంగ్లాండు డాక్టర్లు మాకు సంతానం ఇక కలగదు అని చెప్పిన తర్వాత కూడా మీరంటే నాకు కలిగిన అపారమైన గౌరవం, వృత్తి పట్ల మీ అంకితభావం, మీ వ్యక్తిత్వం చూశాక నమ్మకం కలిగి నేను నా భార్య రాధిక ఔషధం తీసుకున్నాం. ఇప్పుడు మాకు ఇద్దరు ఆడపిల్లలు పుత్తడి బొమ్మల్లా ఉంటారు. మీరు మాకు దేవుడితో సమానం. అప్పటి నుండి మీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఇద్దరం ఆలోచిస్తున్నాం. నాకు ఇక్కడ భారత్లో ఒక అక్కగారున్నారు. దురదృష్టం కొద్దీ ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో మరణించారు. వాళ్లకు కూతురు. ఆమె పెళ్లి బాధ్యత నేనే తీసుకున్నాను. అప్పుడు నాకు 15 ఏళ్ల క్రితం ఈ గదిలో నేను చూసిన మీ అమ్మాయి గుర్తొచ్చింది. ఆమె కూడా ఇప్పుడు పెళ్లి వయసుకి వచ్చి ఉంటుంది. ఆమె పెళ్లికి అయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తాం. మాకు ఆ అవకాశం ఇవ్వండి. ఈ నెల 24న మా అక్క కూతురు పెళ్లి. మీ అమ్మాయి పెళ్లికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలిసిన పద్ధతిలో లెక్కవేసి ఈ డబ్బు తెచ్చాను. మీరు డబ్బు కోసం ఎవరి దగ్గర అప్పు చేయకండి, నేనున్నాను. ఇది మీరు తీసుకోవాలి అంటూ ఒక కవర్లో పెద్ద మొత్తం డబ్బును టేబుల్ మీద పెట్టాడు. అప్పుడు డాక్టర్ తన జేబులోంచి ఈ రోజు కుటుంబానికి ఏమి కావాలో తన భార్య ఆ రోజు ఉదయం రాసి ఇచ్చిన అవసరాల లిస్టును అతనికి చూపించాడు. అందులో చివరన ఇలా వ్రాసి ఉంది: ఈ నెల 22న మన అమ్మాయి పెళ్లి. మన దగ్గర 100 రూపాయలు కూడా లేవు, ఆలోచించండి అని వ్రాసి ఉంది. విన్నారు కదా, చదివేవారికి అయితే వినేవారికి అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఇంకా దీని గురించి వివరంగా చెప్పడం కూడా అనవసరం. అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవంతుడు శ్రీకృష్ణ భగవంతుడు భగవద్గీతలో చెప్పిన విధంగా మనకి అచ్చుపోలినట్లుగా ఈ ఉదాహరణ అయితే ఉంది. ఇది ఎవరైతే భగవంతుడిని మనసా వాచా కర్మణ నమ్మిన వాళ్లకు తప్పకుండా ఆ భగవంతుడు ఏదో రూపంగా వారి అవసరాలను తీరుస్తాడని దర్శనంగా ఉన్న ఈ కథ మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓం నమో వెంకటేశాయ.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.